Welcome to RL13 News. మెగాస్టార్ ఫ్యాన్ చిత్రం విడుదల సందర్భంగా ఆ చిత్ర యూనిట్ గాజువాకలో సందడి చేసింది. సినిమా ప్రదర్శించబడుతున్న సిఎంఆర్ ఐనాక్స్ వద్ద సందడి వాతావరణం నెలకొంది. అల్లు ప్రొడక్షన్ బ్యానర్పై కిరణ్ వారియర్ దర్శకత్వంలో లుక్స్ రాజా హీరోగా, సై ఫేమ్ సూర్య ప్రధాన పాత్రలో, సోనిరెడ్డి హీరోయిన్గా నటిస్తున్నారు. అల్లు శ్రీరాములు నాయుడు నిర్మాతగా ప్రముఖ నిర్మాత కంచర్ల అచ్యుతారావు సమర్పణలో ఈ చిత్రాన్ని నిర్మించారు. నటీనటులు మాట్లాడుతూ హీరో విలన్ మధ్య పరస్పరం ఆటంకాలు, వారికి తెలియకుండా కథ నడుస్తుందన్నారు. ఖైదీ నుంచి ఖైదీ నెంబర్ 150 మధ్యలో వచ్చిన సినిమాలు నేపథ్యంలో ఇందులో ఉంటుందన్నారు. గాజువాక, విశాఖ కళాకారులకు ఈ సినిమాలో నటించే అవకాశం రావటం గొప్ప విషయమని నృత్య దర్శకుడు లుక్స్ రాజశేఖర్ అన్నారు. ఎడిటర్ శ్యామ్ కుమార్, నటుడు గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడున్నావు చెప్పు, కలుస్తాను.
ఇక్కడ క్యాంపస్ దగ్గర ఉన్నాను రా.
సరేరా, వస్తున్నాను.
చేసుకుంటారంట. ఓ, మీకు కూడా తెలిసిందా? నేనేమో గ్రాండ్ గా చేసుకోమంటే వీడేమో.
ఈ రోజు మెగాస్టార్ ఫ్యాన్ అనే సినిమా రిలీజ్ అవ్వడం జరిగింది. చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు. ఇది చిన్న సినిమా, పెద్ద సినిమా అన్నది కాదు, కానీ ఒక సినిమా తీసి థియేటర్స్ లో రిలీజ్ అవ్వడం అంటే అది ఎంత కష్టమో టెక్నికల్ గా ప్రతి డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ తెలుసు. అటువంటిది గాజువాక నియోజకవర్గంలో ఇంత మంచిగా సినిమా తీసి ఒక మంచి బడ్జెట్ తోని ఇక్కడ ఉన్న కళాకారులు ప్రతి ఒక్కరికి కూడా మంచిగా అవకాశాలు ఇచ్చారు. అలాగే మెగాస్టార్ గారి ఫ్యాన్స్ అందరికీ కూడా ఇది ఒక మంచి మూవీ అవుతుంది. అలాగే చిన్నప్పటి నుంచి మెగాస్టార్ గారిని చూసి పెరిగిన ప్రతి ఒక్క మెగాస్టార్ ఫ్యాన్ కూడా ఈ సినిమా కంపల్సరీ చూడాలి. ఎందుకంటే దీంట్లో మంచి మెసేజ్, అలాగే మంచి డాన్సులు, మంచి పాటలు అన్నీ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు. అండ్ మోర్ ఓవర్ దీనికోసం ప్రత్యేకంగా చెప్పాలంటే ప్రొడ్యూసర్ గారి గురించి, అలాగే డైరెక్టర్ గారి కోసం చెప్పాలి. ఎందుకంటే డైరెక్టర్ ఈ సినిమాని ఎంతో ఇష్టంగా ప్రేమతో తీశారు ఈ సినిమాని. అలాగే ప్రొడ్యూసర్స్ ఎంతో ప్యాషన్ ఉంటే కానీ ఇటువంటి సినిమాస్ కి ఎంకరేజ్ చేయరు. సో ఇలా ఎంకరేజ్ చేయటం, కళాకారులు అందరికీ కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. సో ఈ సినిమా ఒక మంచి హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Love you all, take care.
చాలా హ్యాపీగా ఉంది. నేను ఈ మూవీలో ఒక మంచి రోల్ ప్లే చేసి, లైక్ నాకైతే స్క్రీన్ మీద నన్ను నేను చూసుకోగానే చాలా హ్యాపీ అనిపించింది. కిరణ్ సార్ కి నిజంగా చాలా thanks చెప్పుకుంటున్నాను. నాకు ఒక మంచి రోల్ ఇచ్చారు. ఈ సినిమా ఆయనకి చాలా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. నా వరకు నా రోల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మూవీ కూడా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. Waiting for the next half. Thank you. ఇందులో కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే ఒక గుడ్ పర్సన్ హీరో వరకు ఎలా అంటే మంచిగా వెళ్తూ, విలన్ సైడ్ వరకు అంటే ఆయన చేసేవి ఏమైతే ఉంటాయో, అంటే భూముల వరకు లేకపోతే ఆయన చేసే అక్రమాలకి వాటిని ఎదుర్కోవడానికి హీరో వస్తాడు. సో అలా వాళ్ళిద్దరికి కన్వర్జేషన్ ఉంటుంది. లైక్ హీరోయిన్ తో సాంగ్స్, నెక్స్ట్ వాళ్ళ రొమాన్స్, అలానే సెకండ్ లీడ్ వాళ్ళది రొమాన్స్, సో వాళ్ళ పెళ్లి, అలా మంచిగా స్మూత్ గా వెళ్తుంది. అండ్ అలాగే హీరో విలన్ కి మధ్య కాన్ఫ్లిక్ట్స్ అన్ని ఉంటాయి. చూస్తారు, బాగుంటుంది.
ఫస్ట్ టైమా?
ఇక్కడ వరకు మూవీ అయితే ఫస్ట్ టైం. నాకైతే చాలా బాగా నచ్చింది. I'm super excited, waiting for the next half and చాలా హ్యాపీగా ఉన్నాను.
మెగా ఫ్యాన్ మూవీ రిలీజ్ సందర్భంగా మరి ఫస్ట్ రోజు మార్నింగ్ షోకి మొత్తం గాజువాక నియోజకవర్గం నుంచి అందరూ కూడా, ఫ్రెండ్స్ అందరూ కూడా, ఆయన అభిమానులు అందరూ కూడా వచ్చారు. నిజంగా ఫస్ట్ హాఫ్ ఇప్పటి వరకు చూసాము, ఫస్ట్ హాఫ్ చాలా అద్భుతంగా తీశారు. మరి డైరెక్టర్ గారికి, ముఖ్యంగా డైరెక్టర్ గారు కూడా చాలా అద్భుతంగా తీశారు. ఈ రోజు అంటే ఏంటనేది మరి మా గ్రామం నుంచి, సీతనాడ గ్రామం నుంచి రాజు గారిని చూపించడం నిజంగా సరికొత్త విధంగా ఉంది. రాజు గారు ఒక అద్భుతంగా యాక్టింగ్ చేశారు. మరి అలాగే హీరోయిన్ కూడా తన వంతు ఆవిడ కూడా ఒక మంచి స్థాయిలో హీరోయిన్ యాక్టింగ్ మాత్రం బాగా చేశారు. మరి ఫస్ట్ హాఫ్ అయితే ఇప్పుడు వరకు అయితే అద్భుతంగా ఉంది. మరి సెకండ్ హాఫ్ అయితే ఇప్పుడు చూడాలి. మరి ఎంత చిన్న సినిమాని ఎంత భారీ స్థాయిలో ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషకరం. మరి అలాగే డాన్స్ కూడా మరి లుక్స్ కొరియోగ్రాఫర్ రాజశేఖర్ గారు కూడా చాలా అద్భుతంగా చేయించారు. ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నమస్కారం, నా పేరు సోని రెడ్డి. ఈ మూవీ మెగాస్టార్ అనే పేరులోనే ఎంత పవర్ఫుల్ ఉందో మూవీ కూడా చాలా బాగుంటది. మీరు అందరూ ఫ్యామిలీస్ తో ఖచ్చితంగా వచ్చి సినిమా చూడాలి. మేమందరం చాలా సాదా సీదాగా చేసిన సినిమా కాదు, కష్టపడి చేసిన సినిమా. సో మీ అందరికి నచ్చుతుందని నేను అనుకుంటూ చూడాలని ఆశిస్తున్నాను. మీరు అందరూ చూడాలని, అందరూ మీ దగ్గర ఉన్న థియేటర్స్ కి ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఇది రిలీజ్ అయిన థర్డ్ మూవీ. నేను ముందు welcome to Tihar college అని మూవీ చేశాను. ఇలా ఇంకా చూడాలి. ఓకే.
ముందుగా మన మీడియా మిత్రులందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అసలు మెగాస్టార్ ఫ్యాన్ అనే మూవీ మన విశాఖపట్నం వాసులైనటువంటి కొరియోగ్రాఫర్ గా ఉండి, ఒక డాన్స్ మాస్టర్ గా కిరణ్ వారియర్స్ అనే బ్యానర్ లో డాన్సర్ గా ఉండి, ఒక మెగా మూవీకి ఒక డైరెక్టర్ గా నిలిచినటువంటి వ్యక్తి మన కిరణ్ వారియర్ కిరణ్ గారికి, అలాగే మన ప్రొడ్యూసర్ గారు శ్రీరాములు నాయుడు గారికి, అలాగే ఇందులో పనిచేసినటువంటి ప్రతి టెక్నీషియన్స్ కి, మా డిఓపి సంతోష్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సినిమా మంచిగా విజయవంతం కావాలని, ఇది ఒకటి ఈ సినిమాలో మెగాస్టార్ అభిమానులు అలాగే ప్రతి ఒక్క స్టార్ల అభిమానులు అందరూ కలిసి ఈ చిత్రాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you, all the best team megastar.
Print media, electronic media వారికి నా యొక్క నమస్కారములు. నా పేరు అల్లు శ్రీరాములు నాయుడు. ఇది వరకు నేను ఒక మూవీకి ప్రొడ్యూసింగ్ చేశాను, కలియుగ భగవాన్ అని. లాస్ట్ ఇయర్ దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇది సెకండ్ మూవీ. ఈ రోజు 29th నవంబర్న ఈ మూవీని రిలీజ్ చేశాము ఆల్ ఓవర్ ఏపీ అండ్ తెలంగాణ. ఈ మూవీ విషయానికి వస్తే డైరెక్టర్ గారు దీన్ని చాలా ప్యాషన్ గా, చాలా కష్టపడి, చాలా వ్యయ ప్రయాసపడి, నా మిత్రుడు ఆయన తీయడం జరిగింది. ఆ మూవీ చాలా బాగా వచ్చింది. ఎస్పెషల్లీ పాటలు అయితే చాలా బాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. Youth background, engineering college background లో మూవీ తీయడం జరిగింది. ఈ మూవీలో అఫెక్షన్, లవ్ అండ్ అన్ని రకాల ఫీలింగ్స్, అన్ని రకాల వాళ్ళని ఆదరిస్తుందని నేను నమ్ముతున్నాను. ఈ మూవీ విషయానికి వచ్చినట్లయితే యాక్చువల్ గా మొన్న కోదండరామ్ గారిని కూడా, కోదండరామరెడ్డి గారి డైరెక్టర్ గారిని కలవడం జరిగింది హైదరాబాద్ లో. దీనికి ఆడియో లాంచింగ్ కూడా చేశాము. ఈ రోజున దీన్ని ఏపీ అండ్ తెలంగాణలో 50 థియేటర్ల దాకా రిలీజ్ చేయడం జరిగింది. ఈ మూవీ ప్రేక్షకులందరూ చూసి మంచి విజయం సాధిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ మూవీలో సై సూర్య, సై ఫేమ్ సూర్య నటించడం జరిగింది. అలాగే యూవీ క్రియేషన్స్ నరసింహ నటించడం జరిగింది. జబర్దస్తి అప్పారావు బాబాయ్ గారు, జబర్దస్తి మన గడ్డ మురళి గారు, అలాగే హీరో మన లుక్స్ రాజశేఖర్, రాజశేఖర్ బ్రదర్ లుక్స్ రాజు గారు.